నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం చెరువు కట్టపై చిల్లకంపను తొలగించే ప్రక్రియకు ఎమ్మెల్యే కందుల నారాయణ శుక్రవారం శంకుస్థాపన చేశారు. డోజర్లతోటి చిల్లకంపను తొలగించి చెరువును శుభ్రంగా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. చెట్ల వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవిస్తున్నాయని, రోడ్డు ప్రమాదాలు నిరోధించేందుకు చెరువు కట్ట మీద ఉన్న చిల్ల చెట్లను తొలగిస్తున్నామన్నారు. అదేవిధంగా త్వరలోనే చెరువు కట్టపై డబుల్ రోడ్డు, చెరువు కట్టను డబ్లింగ్ చేసే ఒక ప్రక్రియను కూడా ప్రారంభిస్తున్న సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో sub collector Venkata Tribinagu, municipal chairman Chillanchala Balamuralikrishna, commissioner Narayanarao, TDP నాయకులు కలగడ మల్లికార్జున, తారపుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎప్పటి నుంచో మార్కాపూర్లో ప్రధానంగా పట్టి పీడిస్తున్న సమస్య ఈ చెరువు కట్ట వైడనింగ్ ఒకటి, జంగిల్ క్లియరెన్స్ ఒకటి. దీని మీద ఒక రోజు ఎట్లయినా నెలకు 10-15 యాక్సిడెంట్లు అవుతూ అనేక రకాలుగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ అసౌకర్యాన్ని గుర్తించి ఇమీడియట్గా టెంపరీగా మన జంగిల్ క్లియరెన్స్ ఇటువంటి చేసి కొంత ప్రజలకు ఇబ్బంది లేకుండా చేద్దామన్న ఉద్దేశంతో ఈరోజు ఈ జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాన్ని చేపట్టాం. త్వరలో దీని టెండర్లు కూడా అయిపోయింది. త్వరలో ఈ చెరువు కట్టును ట్యాంక్ బండ్గా మార్చేదానికి కూడా టెండర్లు అయిపోయినాయి. అయితే కాంట్రాక్టర్స్ అనేవాళ్ళు ఇంకా ముందుకు రాలేదు చేసేదానికి. అది గిన రాకపోతే ఆ కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేసి కొత్త కాంట్రాక్టర్ని పిలిపించైనా సరే ఈ మార్కాపూర్ చెరువు కట్టని ట్యాంక్ బండ్గా మరల్చడం అనేది 100% ఖాయం. అయితే ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఈ ప్రభుత్వంలో పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని, ఏదైతే మార్కాపూర్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయో ఇవన్నీ తప్పకుండా నెరవేరుస్తామని ఈ నా మార్కాపూర్ ప్రజలకు మేము మాటిస్తా ఉన్నా. ఈ 2-3 రోజుల్లో కొద్దిగా అసౌకర్యంగా ఫీల్ కావద్దని ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
Thank you for watching Agni News.